నమస్తే, నేను ఇందు. ఓలా ఉబర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేయాలన్నా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్రజలకి చాలా సౌలభ్యంగా చాలా కంఫర్ట్గా ఉందని చెప్పొచ్చు. సో నేపథ్యంలో ఓలా ఉబర్ అయితే చాలా మంది వినియోగిస్తున్నట్టుంది ఈ రోజుల్లో చూసుకుంటే. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే ఓలా ఉబర్ అంటే వేరే ట్యాక్సీలతో కంపేర్ చేస్తే గనక ఓలా ఉబర్ ప్రైసెస్ కానివ్వండి లేకపోతే ధరలు కానివ్వండి చాలా రీజనబుల్ కూడా ఉంటాయని చెప్పొచ్చు. అంటే ఒక్కొక్కప్పుడు చూసుకుంటే గనక చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి నార్మల్గా ప్రైసెస్కి సంబంధించి. అంటే ఒక టైంలో హై ప్రైస్ చూపిస్తుంది, లేకపోతే ఒక్కొక్కసారి లో ప్రైస్ కూడా చూపిస్తుంది. సో ఎప్పుడైతే లో ప్రైస్ ఉంటుందో అది కస్టమర్స్కి కానివ్వండి ప్రజలకు కానివ్వండి చాలా comfort and normal price reasonable price వలన ఒక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు వీళ్ళకి. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే ఓలా ఉబర్ అయితే ఇప్పుడు చాలా మంది వినియోగిస్తున్నారు. అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ట్రావెల్ చేయాలన్నా లేకపోతే ఎక్కడికైనా ఎమర్జెన్సీగా వెళ్ళాలన్నా బుక్ చేసుకోవాలన్నా చాలా మంది ఈ ఓలా ఉబర్ యాప్స్ అయితే చాలా చాలా ఎక్కువగా వాడుతున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే చాలా మంది సాఫ్ట్వేర్ టెక్కీస్ కానివ్వండి, అంటే అమ్మాయిలు కూడా చాలా మంది నైట్ షిఫ్ట్స్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళు నైట్ టైం ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి కూడా ఓలా ఉబర్ ఒక సెక్యూరిటీ పరంగా కూడా కంఫర్ట్ గా ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఓలా ఉబర్ లో చూసుకుంటే కనుక ట్రాకింగ్ ఉంటుంది. అండ్ అలాగే ఎక్కడికైనా మనం ట్రాక్ చేయొచ్చు, ఏ రైడ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందని ట్రాకింగ్ సిస్టమ్ ఫీచర్ అనేది ఉంది. సో దీని వలన ఎవరు కూడా భయపడకుండా, అంటే లేడీస్ ఏ టైం కన్నా కానివ్వండి, టెక్కీస్ కానివ్వండి, సాఫ్ట్వేర్స్ కానివ్వండి, లేకపోతే ఎవరైనా కార్పొరేట్ కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ట్రావెల్ చేయడానికి చాలా కంఫర్ట్ అండ్ సెక్యూర్డ్ యాప్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఓలా ఉబర్ ప్రస్తుతం ఉన్న జనరేషన్ లో ప్రస్తుతం ఉన్న దాంట్లో చాలా ఒక కీలక పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో చూసుకుంటే ఓలా ఉబర్ కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ కూడా ఇచ్చింది ప్రభుత్వం. అంటే ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ రేట్లు పెంచుకోవచ్చు అంటూ కూడా ఒక సౌలభ్యాన్ని అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఓలా ఉబర్ కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే కర్ణాటకలో కూడా ఇప్పటి వరకు చూసుకుంటే కనుక rapido బైక్స్ అయితే ఇంకా బ్యాన్ చేసినట్టు తెలుస్తుంది. సో ఇంకా అది బ్యాన్ లోనే ఉంది. అంటే ఆటోస్ అండ్ rapido వేరే ఓలా ఉబర్ అయితే నడుస్తుంది, బట్ బైక్స్ అయితే బ్యాన్ చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఈ క్రమంలో చూసుకుంటే ఇప్పుడు ఈ ఓలా ఉబర్ కి అంటే ఏదైతే ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ రేట్స్ పెంచుకోవచ్చు అన్న ఎక్కడైతే అది ఇది ఇచ్చారో అప్పుడు ఒక అడ్వాంటేజ్ అండ్ ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. సో నేపథ్యంలో అసలు ఓలా ఉబర్ కి సంబంధించి ఎలాంటి గుడ్ న్యూస్ ఇవ్వబోతుంది, అసలు ఏం జరుగుతుందో ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, రద్దీ ఉంటే రేట్లు పెంచుకోవచ్చు, క్యాబ్ సంస్థలకు కేంద్రం పచ్చజెండా. ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ రేట్లు పెంచుకోవచ్చు అంటూ కూడా కేంద్రం ఒక పచ్చ జెండా ఊపినట్టు తెలుస్తుంది. సో క్రమంలో చూసుకుంటే గనక యాప్ ఆధారంగా క్యాబ్ సర్వీసులు అందిస్తున్న ఓలా, ఊబర్ వంటి సంస్థలకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. రద్దీ ఉంటే రేట్లు పెంచుకునేలా వెసులుబాటు కల్పించింది. ఈ మేరకు motor vehicle aggregator guidelines కేంద్రం రోడ్డు రవాణా జాతీయ రహదారులకు మంత్రిత్వ శాఖ జారీ చేసింది. అంటే ఓలా, ఊబర్ల సంస్థలకైతే గుడ్ న్యూస్ చెప్పినట్టు తెలుస్తుంది. ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ రేట్లు పెంచుకోవచ్చు అంటూ కూడా ఒక ఏమంటారు ఒక అడ్వాంటేజ్, ఒక గుడ్ న్యూస్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే చూసుకుంటే కనుక motor vehicle aggregate guidelines కు కేంద్రం రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ జారీ చేసినట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక కొత్త నిబంధనల ప్రకారం నామమాత్రంగా రద్దీగా ఉన్న సమయాల్లో బేస్ ఛార్జీల్లో సగం ఛార్జీ కింద పెంచుకునేందుకు వీలు కల్పించింది. అలాగే ఒకవేళ రద్దీ విపరీతంగా ఉంటే 200% పెంచుకునేందుకు అనుమతించింది. అంటే ఒకవేళ రద్దీ విపరీతంగా ఉంటే గనక 200% వరకు పెంచుకునే సౌలభ్యం కూడా ఓలా, ఊబర్కి అయితే కల్పించినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే చూసుకుంటే అంతకు ముందు ఈ వెసులుబాటు 150% వరకు ఉండేది. ఇక 3 కిలోమీటర్ల లోపు ప్రయాణానికి ఎలాంటి అదనపు ఛార్జీలు విధించకూడదన్న షరతు విధించింది. సో అంతకుముందు చూసుకుంటే 150% అయితే విధించినట్టు తెలుస్తుంది రేట్స్ కి సంబంధించి. సో ఇప్పుడు చూసుకుంటే గనక 3 కిలోమీటర్ల లోపు ప్రయాణానికి ఎలాంటి అదనపు ఛార్జీలు విధించకూడదని షరతు విధించింది. అంటే 3 కిలోమీటర్ల లోపల ఎవరైతే బుక్ చేస్తారో వాళ్ళకి ఎలాంటి ఛార్జీలు విధించకూడదంటూ కూడా ఒక షరతు కూడా విధించినట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే గనక యాప్ ద్వారా రైడ్ ను అంగీకరించిన తర్వాత సరైన కారణం చెప్పకుండా డ్రైవర్ క్యాన్సిల్ చేస్తే ఛార్జీలో 10% పెనాల్టీ పడుతుంది. దానిని డ్రైవర్ అగ్రిగేటర్ ప్లాట్ఫామ్ చెరి సమానంగా చెల్లించాల్సి ఉంటుంది. సో నేపథ్యంలో చూసుకుంటే యాప్ ద్వారా ఒకవేళ రైడ్ ని బుక్ చేసుకుంటే గనక సరైన రీజన్ లేకుండా క్యాన్సిల్ చేస్తే 10% పెనాల్టీ కూడా కట్టాల్సి వస్తుంది అంటున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే దీనికి సంబంధించి అంటే అగ్రిగేటర్ ప్లాట్ఫామ్ అండ్ డ్రైవర్ వీళ్ళు చెరి సమానంగా 10% పెనాల్టీ పే చేయాలంటూ కూడా ఒక షరతు కూడా విధించినట్టు తెలుస్తుంది. అండ్ ఒకవేళ సరైన కారణం చెప్పకుండా ప్రయాణికులు రైడ్ క్యాన్సిల్ చేసినా ఇదే పెనాల్టీ వర్తిస్తుంది. అంటే డ్రైవర్ కూడా ఒకవేళ డ్రైవర్స్ కూడా అంటే సరైన రీజన్ లేకుండా క్యాన్సిల్ చేసినా అండ్ అలాగే ఎవరైతే బుక్ చేశారో కస్టమర్స్ కానివ్వండి లేకపోతే ఎవరైనా క్లయింట్స్ కానివ్వండి బుక్ చేశారో వాళ్ళు సరైన రీజన్ లేకుండా క్యాన్సిల్ చేసినా 10% పెనాల్టీ అయితే కంపల్సరీ పే చేయాలంటూ కూడా ఒక షరతును అయితే విధించినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ చూసుకుంటే ఈ అగ్రిగేటర్ ప్లాట్ఫామ్లతో అనుబంధం ఉన్న ప్రతి డ్రైవర్ కు కనీసం 5 లక్షల ఆరోగ్య బీమా, 10 లక్షల మేర టర్మ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ను ఆ క్యాబ్ సంస్థ తప్పనిసరిగా అందించాలని పేర్కొంది. అంటే అగ్రిగేటర్ ప్లాట్ఫామ్ తో ఎవరైతే లింకప్ అయి ఉంటారో వాళ్ళకు కొత్త బీమా, కొత్త స్కీమ్ కూడా ముందుకు తెచ్చినట్టు తెలుస్తుంది. అంటే 5 లక్షల ఆరోగ్య బీమా కూడా వాళ్ళకు విధించినట్టు తెలుస్తుంది. అండ్ 10 లక్షల మేర టర్మ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ను కూడా వాళ్ళు ఒక ఒక అడ్వాంటేజ్ అంటే ఒక ఇది ఇచ్చారంటూ కూడా మాకు తెలుస్తుంది. అంటే ఓ రకంగా చూసుకుంటే ఇది ఒక ఫెచ్చింగ్ అనే చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే అగ్రిగేటర్ ప్లాట్ఫామ్ తో లింకప్ అయ్యారో వాళ్ళకి 5 లక్షల ఆరోగ్య బీమా కానివ్వండి, 10 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ కానివ్వండి, అదొక ఫెచ్చింగ్ అనే చెప్పుకోవచ్చు ఓలా ఊబర్స్ కి సంబంధించి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇటీవల కర్ణాటక వ్యాప్తంగా బైక్ ట్యాక్సీల నిలిచిపోయిన సంగతి తెలిసిందే. అండ్ మోటార్ వెహికల్ చట్టంలో బైక్ ట్యాక్సీల ప్రస్తావన లేకపోవడంలో ఈ సేవలను నిలిపివేయాలంటే కర్ణాటక హైకోర్టు సింగిల్ బెంచ్ గతంలో ఉత్తర్వులు జారీ చేసింది. జూన్ 15 వరకు గడువు ఇచ్చింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే కర్ణాటకలో బైక్ రానివ్వండి, rapido బైక్లు అయితే ఇంకా బ్యాన్ లోనే ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఈ క్రమంలో చూసుకుంటే అంటే ఒక బైక్ ట్యాక్సీల ప్రస్తావన లేకపోవడంతో ఈ సేవలను నిలిపివేయడంతో కర్ణాటక హైకోర్టు సింగిల్ బెంచ్ గతంలో ఉత్తర్వులు జారీ చేసింది. సో మొన్నటి వరకు చూసుకుంటే ట్యాక్స్ కి సంబంధించి, బైక్ ట్యాక్స్ కి సంబంధించి ఏవైతే వచ్చాయో దానికి సంబంధించి ఇంకా క్లారిఫికేషన్ రాకపోవడంతో ఇంకా కర్ణాటకలో అయితే ఏవైతే rapido బైక్స్ అయితే ఇంకా బ్యాన్ లోనే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే డివిజన్ బెంచ్ కూడా సింగిల్ బెంచ్ ఆదేశాలను సమర్థించింది. దాంతో వాటి సేవలు నిలిచిపోయాయి. బైక్ ట్యాక్సీలపై నిషేధం వల్ల గిగ్ వర్కర్ల జీవితాలు రోడ్డున పడతాయంటూ తీవ్ర ఆందోళన వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో ప్రైవేట్ మోటార్ సైకిళ్లను ఉపయోగించడానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. అయితే ఎప్పుడైతే అంటే నార్మల్ గా చూసుకుంటే మనకి బైక్స్ ట్యాక్సీలు కానివ్వండి, rapido ఇప్పుడు మనం చూడొచ్చు, చాలా చాలా ఎమర్జెన్సీ అని చెప్పొచ్చు. అంటే చాలా ట్రావెల్ చేయడానికి చాలా యూస్ఫుల్ అని చెప్పొచ్చు. సో అలాంటిది కర్ణాటకలో ఒకటేసారి ఏవైతే బైక్స్ బ్యాన్ చేశారో దాని తర్వాత చాలా మందికి చాలా అంటే డిసడ్వాంటేజ్ ఉందని చెప్పొచ్చు. ఎవరైతే ట్రావెల్ చేస్తారో జాబ్స్ పరంగా, ఉద్యోగుల పరంగా కానివ్వండి, లేకపోతే దేని పరంగా బయటికి వెళ్ళాల్సి వస్తుందో చాలా డిసడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ప్రైవేట్ మోటార్ సైకిళ్లను ఉపయోగించడానికి కేంద్రం అనుమతించింది. అంటే సో ఏదైతే ఈ rapido బైక్స్ కానివ్వండి, ఈ మోటార్ బైక్స్ ట్యాక్సీలన్నీ బ్యాన్ చేయడం వలన ప్రైవేట్ వెహికల్ బైక్స్ అయితే రంగంలోకి తెచ్చిందని చెప్పొచ్చు కర్ణాటక ప్రభుత్వం. అండ్ అలాగే ఈ కొత్త నిబంధనల ప్రకారం ఆటోలు, బైక్ ట్యాక్సీలు సహా ఇతర వాహనాలకు బేస్ ఛార్జీలను నిర్ణయించే అధికారాన్ని కేంద్ర రాష్ట్రాలకు అందించింది. అంటే ఒకవేళ రాష్ట్రాలు బేస్ ఛార్జీలను అధికారికంగా నోటిఫై చేయకపోతే ఆ ధరలను ప్రకటించే బాధ్యత అగ్రిగేటర్లదని వెల్లడించారు. అలాగే ఆ వివరాలను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అందాలని చెప్పింది. అయితే ఈ నేపథ్యం చూసుకుంటే ఆటోలు కానివ్వండి, బైక్ ట్యాక్సీలు కానివ్వండి, దానికి సంబంధించిన రేట్లు కూడా అధికారికంగా నోటిఫై చేయకపోతే గనక ఆ ధరలను ప్రకటించే బాధ్యత అగ్రిగేటర్లదేనని కూడా ప్రభుత్వం వెల్లడించినట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే గనక ఇక డ్రైవర్ పికప్ పాయింట్ కి చేరుకోవడానికి ప్రయాణించే దూరం అంటే డెడ్ మైలేజ్ కు ఛార్జ్ విధించకూడదని మార్గదర్శకాల్లో పేర్కొంది. అంటే ఎవరైతే డ్రైవర్ ఉన్నారో పికప్ పాయింట్ కి చేరుకునే క్రమంలో ఏదైతే ఛార్జీలు విధిస్తారో ఆ డెడ్ ఛార్జీలు కూడా అది విధించకూడదంటూ కూడా ఒక ఒక విషయం తెలిసినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే అయితే పికప్ పాయింట్ 3 కిలోమీటర్ల కంటే తక్కువ దూరం ఉన్నప్పుడే ఈ మినహాయింపు వర్తిస్తుంది. అంటే ఎక్కడైతే 3 కిలోమీటర్ల కంటే తక్కువ దూరం ఉంటుందో అలాంటి వాటికే ఈ ఏదైతే వీళ్ళు చెప్పారో ఆ ఫీచర్ అన్నారో అది దానికే వర్తిస్తుంది. కాకపోతే 3 కిలోమీటర్లు దాటాక మాత్రం ఇది వర్తించదంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. అండ్ అలాగే చూసుకుంటే అలాగే ప్రయాణికుల భద్రతను నిర్ధారించేందుకు ఈ క్యాబ్ సంస్థల కింద సేవలు అందించే వాహనాలకు వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ పరికరాలు అమర్చడానికి తప్పనిసరిగా చేసింది. అయితే ఏవైతే ఓలా అండ్ ఊబర్ ఉన్నాయో దానికి సెక్యూర్డ్ పరంగా అంటే ఎవరన్నా కానివ్వండి, లేడీస్ కానివ్వండి, లేకపోతే వృద్ధులు కానివ్వండి, ఎవరన్నా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేయడానికి వీళ్ళకి సెక్యూర్ పరంగా కూడా కంపల్సరీ ట్రాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటూ కూడా చెప్పుకొస్తుంది. సో ఎక్కడైనా దీనికి సంబంధించి ట్రాకింగ్ 100% ఉండాలంటూ కూడా ఒక షరతులు కూడా విధించినట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ డేటా ఫీడ్ ఆ సంస్థలతో పాటు ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లకు అందుబాటులో ఉండాలి. అండ్ దాంతో అత్యవసర పరిస్థితుల్లో సత్వర స్పందనకు వీలు కలుగుతుందని పేర్కొంది. అంటే ఈ డేటా ఫీడ్ అండ్ సంస్థలో పాటు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ కి కూడా వీళ్ళు అందుబాటులో ఉండాలంటూ కూడా కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది. అలాగే దాంతో అత్యవసర పరిస్థితుల్లో సత్వర స్పందనకు వీలు కలుగుతుంది. అంటే ఎక్కడైనా ఎలాంటి అంటే ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఏదైనా వచ్చినా వెంటనే కంట్రోల్ రూమ్ కి కనుక వాళ్ళు కాల్ చేస్తే అక్కడి నుంచి వాళ్ళు అంటే ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసే లేకపోతే ట్రాకింగ్ చేసే అసలు ఒక వెసులుబాటు కలుగుతుందంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఫైనల్ గా చూసుకుంటే ఓలా ఊబర్ అయితే ఈ రోజుల్లో చాలా యూస్ఫుల్ అని చెప్పొచ్చు చాలా మందికి. సో దాని తర్వాత అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి అండ్ అలాగే సాఫ్ట్వేర్స్ కానివ్వండి, అమ్మాయిలు కానివ్వండి, లేకపోతే వృద్ధులు కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ ట్రావెల్ చేయడానికి ఇది ఒక మంచి వెసులుబాటు అని చెప్పొచ్చు. సో క్రమంలో చూసుకుంటే ఇప్పుడున్న జనరేషన్ లో కానివ్వండి, ఇప్పుడు ఉన్న బయట మార్కెట్ లో కూడా ఓలా ఊబర్ అయితే చాలా కీలకంగా మారిందని చెప్పొచ్చు ఈ క్రమంలో. సో ఇప్పుడు ఏదైతే ఓలా ఊబర్ కి ఏదైతే ఒక గుడ్ న్యూస్ చెప్పారో అంటే ఎక్కడైతే క్రౌడ్ ఉంటుందో, ఎక్కడైతే ఇది ఉంటుందో అక్కడ ధరలు పెంచుకోవచ్చు అంటూ కూడా వాళ్ళ సౌలభ్యం కల్పించినట్టు తెలుస్తుంది. సో ఇది ఓలా ఊబర్ కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అంటే అంతకుముందు చూసుకుంటే ఒక బస్ ఫెసిలిటీ కూడా అంటే ఉచిత బస్ కూడా నడుస్తుందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఓలా ఊబర్ కి అయితే ఒక చిన్నపాటి లాస్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది అంతకుముందు. సో ఎప్పుడైతే అంటే వీళ్ళు ఏదైతే వెసులుబాటు కల్పించారో అంటే పెనాల్టీ పరంగా కానివ్వండి, లేకపోతే ఎక్కడైతే క్రౌడ్ ఉంటుందో అక్కడ మనము రేట్లు పెంచుకునే ఛాన్స్ 200% కల్పించిందో సో ఓలా ఊబర్ కి ఒక ఊపిరి పీల్చుకున్నట్టు అయిందని కూడా చెప్పొచ్చు. సో నేపథ్యంలో ఓలా ఊబర్ కి సంబంధించి ఇలాంటి వార్తలు రావడం ఒక గుడ్ న్యూస్ అన్నట్టే తెలుస్తుంది.